ప్రియమైన రైతు మిత్రులకు నా యొక్క నమస్కారాలు. నా పేరు సురేష్ బాబు. నేను ఇక్కడ Apsa వాడుతున్న రైతు వరి పొలంలోకి వచ్చానండి. ఒక్కసారి రైతు మాటల్లో మనం విందాము, Apsa ఎలా పనిచేస్తుంది, ఏంటిది అని చెప్పేసి. నమస్తే అండి.
నమస్కారం సార్.
మీ పేరు?
శశికుమార్.
శశికుమార్. మీది ఏ ఊరు?
ఊరు Bollepalli, Bhuvanagiri mandal, Yadadri Bhuvanagiri district.
Okay okay. ఇప్పుడు ఇది వరి ఎన్ని ఎకరాలు పెట్టింది మొత్తము?
ఇది 4 ఎకరాలు బిట్టు.
4 ఎకరాలు కంప్లీట్.
కంప్లీట్ 4 ఎకరాలు.
ఆహాహా. ఓకే. ఓ, ఈ వరి వేసి ఎన్ని రోజులు అవుతుంది?
ఈ వరి వేసి 20 డేస్, 20 రోజులు అవుతుంది.
20 రోజులు అవుతుంది.
22, 23 రోజులు అవుతుంది సార్.
మ్మ్హ.
యాక్చువల్లీ 23 రోజులు అవుతుంది వరి.
మ్మ్హ్మ్. Okay okay okay. ఇప్పుడు Apsa ఇది ఫస్ట్ టైమా మీరు వాడడం?
అవును సార్, ఇది ఫస్ట్ టైం Apsa వాడడము.
ఆహా. ఎలా అనిపిస్తుంది మీరు ఇదివరకు Apsa వాడిన దానికి ఇప్పుడు వాడిన దానికి?
ఫస్ట్ నేను యూట్యూబ్లో చూసాను సార్, మీది సురేష్ బాబు యూట్యూబ్లో చూసి అది మన నిజమేనా కాదా అని నేను మీకు ఫోన్ చేసి సలహా తీసుకోవడం జరిగింది సార్ Apsa.
ఆ, ఆ, ఓకే.
ఫస్ట్ నేను నాకు మా భూమిలో నారు గట్టిగా వచ్చేది.
ఆ,
ఫస్ట్ రిజల్ట్ దాని మీద చూద్దామని నారులో వేసాను తీసుకొని.
ఆహా. ఓకే.
నారులో వేయంగా నారు అల్లకే వెళ్తుంది.
ఆహా.
అమ్మ ఇది మంచిగా ఉంది అని మనం ఏం చేసినా సార్, మీరు దీనిలో వరిసేనులో వాడితే కూడా మీకు వరి ఎక్కువ పడుతుంది, గ్రిప్ గ్రోత్ ఎక్కువ ఉంటుంది, పచ్చదనం ఉంటుంది అనేసరికి ఇప్పుడు 4 ఎకరానికి నేను వాడినా సార్, మంచిగా ఉంది సార్.
ఉమ్, ఉమ్,
ఇక వాడిన దానికి డిఫరెంట్, వాడిన దానికి డిఫరెంట్ ఉంది సార్. ఇప్పుడు బాగా వచ్చింది.
ఉహుహుహు. Okay okay.
ఎప్పుడైనా దీనిలో చచ్చిపోయేది చౌడు నీళ్ళ జర.
ఆహా. ఈ చౌడు నేలనా ఇది?
ఎప్పుడు చౌడు భూమి 4 ఎకరాలు వస్తే ఒక ట్రాక్టర్ రోడ్లు వెళ్ళిపోయేది.
ఆహా. ఓకే. ఇది మొత్తం చౌడు నేల.
చౌడు నేల సార్ ఇది.
హుహుహుహు.
చౌడు ఒకటి, ఈ వాటర్ అనేది ఉప్పు వాటర్, మొత్తం ఉప్పు నీళ్ళు.
ఆహా! ఉప్పు వాటర్. హుహుహు.
అసలు దాంట్లో అది వేయడం వల్ల గ్రీనిష్ మంచిగా వచ్చింది, పచ్చదనం వచ్చింది, బాగుంది సార్.
హ్మ్. హుహుహు. ఇప్పుడు మీరు అంటే ఇప్పుడు నాటేసే ముందు నారు పీకేటప్పుడు మీరు దీంట్లో ఇది Apsa ఇసుకలో కలుపుకొని చల్లుకుంటే మీకు అలకగా వచ్చిందంటారా?
అవును, అల్కా వచ్చింది సార్.
ఓకే ఓకే. హ్మ్. అయితే ఇప్పుడు ఇక్కడ ఇది చౌడు నేల కదా?
అవును సార్.
ఇప్పుడు ఇదివరకు చౌడు నేల అప్పుడు మరి ఎట్లా ఉండేది మీకు వరి అది? ఇది Apsa?
ఇది వరకు ఈ చౌడు నేల నాటేస్తే సాం సాం చచ్చిపోయేది, సాం సాం ఉండేది సార్. ఈడ చచ్చిపోయేది, ఆడ చచ్చిపోయేది, ఆడ చచ్చిపోయేది, కొంచెం ఉండేది సార్ అది.
ఆహా! ఓకే
అది మా పెరిగితే ఒకటే ఒకటే ఈగతో తిరిగేది. ఇప్పుడు అట్లా లేదు, మంచిగా ఈజీగా అది నార్లు వేయడం వల్ల ఒకటి, రెండు వచ్చి డిఏపీ కూడా వేసి కలిపి, డిఏపీ కూడా కలిపినా సార్.
ఓకే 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 ఓకే.
డిఏపీ ఒక కట్టనే కలిపినా సార్. Apsa కలిపి చల్లేసి నాటేసినాము.
ఆ! ఆహా! ఓకే.
మంచిగా పచ్చదనం ఉంది సార్. ఏడ చూసినా పచ్చదనం ఉంది. ఈ ఏరియాలో మాదే పచ్చగా ఉంది, మన పక్క వాళ్ళు చూస్తే రెడ్గా ఉంది సార్.
హుహు. హుహుహుహు.
ఓకే. ఓకే. ఇది ఇప్పుడు 20 రోజుల పంటనా?
20 రోజులు నాటు సార్ ఇది.
ఇప్పుడు పిలకలు ఎన్ని వచ్చినాయి అందాదా?
బాగానే వచ్చాయి సార్. 20, 22, 23, 20 దాకా వచ్చినాయి సార్.
ఓకే. ఓకే. ఇదివరకు ఇంత రాకపోయేటి.
ఇంత అసలు ఇట్లా రాకపోయి చేనే రాకపోయేది.
Okay. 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 So ఇప్పుడు మీరు ఈ పిండిలో డిఏపిలో కూడా ఎంత మిక్స్ చేస్తారు ఎకరానికి?
ఎకరానికి వచ్చి 20 నేనైతే 70 ml ఇచ్చిన సార్.
ఎకరానికి ఎకరానికి.
ఒక డిఏపి కట్టల.
ఓకే. డిఏపి కట్ట ఎన్ని కట్టలు వేసిండ్రు ఒక ఎకరానికి?
ఒక ఎకరానికి ఒకటి, 4 ఎకరాలు 4 వేసిన సార్.
4 వేసిండ్రు.
4 వేసాను.
4 అంటే 4 డిఏపిలా?
4 డిఏపీలు.
4 ఎకరాలు 4 డిఏపీలు. 4 డిఏపీలలో ఎంత కలిపారు మీరు?
మీ నా డిఏపీలో వచ్చేసి ఒక డిఏపీలో వచ్చేసి 80 ml లెక్క కలిపిన సార్.
80 ml కలుపుకున్నారు.
80 ml కలుపుకున్నాం.
హుహు. 8.
అట్లా 4 ఎకరాలకు ఒక హాఫ్ లీటర్
ఆహా! ఓకే. అయితే మామూలుగా ఏంటంటే మనకు డోస్ వచ్చేసి 200 ml ఎకరానికి కలపాలి.
కలుపుకోవాలి. తక్కువ తక్కువ కలుపుకున్నా.
కానీ ఇంకా తక్కువ కలుపుకున్నారు మీరు.
అవును సార్.
తక్కువ కలుపుకున్నా కూడా మీకు పిలకల శాతం బాగా పెరిగింది. వరి కూడా పచ్చగా ఉంది.
మళ్ళీ రీసెంట్గా మొన్ననే సార్, రీసెంట్గా 2-3 డేస్ అయింది.
ఆ!
నేను అప్సలో మళ్ళీ మీరు 10 10 ml కలుపుకోవాలనుకుంటే నేను 4 ఎకర్కి 250 ml మొత్తం కలిపినా సార్.
ఆ!
4 ఎకర్కి 250 ml bottle కలిపి 4 ఎకర్ స్ప్రే చేసాను సార్ అప్సా కలుపుకొని.
హుహు. హుహు. హ్మ్.
బాగా అట్లయినా గ్రీనిష్ లెక్కనే ఉంది సార్, రెడ్ కూడా కాలే.
ఇప్పుడు అంటే దేంట్లో గడ్డి మందులో కలిపిండ్రా?
గడ్డి, మన గడ్డి గడ్డి మన వరి గడ్డి మందు అది కౌన్సిల్ యాక్టివ్ అండ్ నామినీ గోల్డ్, ఈ అప్సా IT ఈ మూడు కలిపి పిచికారి చేశాను సార్.
ఆ! హ్మ్. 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 ఓకే. కౌన్సిల్ యాక్ట్‌ను, నామినీ గోల్డ్‌ను ఇదొక 20 ml Apsa కలిపి కలిపి పంపుకు స్ప్రే చేశారు.
అప్సా కలిపి స్ప్రే చేశాను సార్.
ఓకే. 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 గడ్డి కూడా లేదు.
గడ్డి కూడా చచ్చిపోతుంది సార్.
చ
ఆల్రెడీ ఇదివరకు అక్కడ కొట్టిన ముందు ఇంకో దాంట్లో వాళ్ళు మొత్తం చచ్చిపోయింది.
ఆ! ఓకే.
ఈ రోజు మళ్ళీ నేను అప్స కలుపుకొని మందు ఒక ఎకరానికి ఒక వచ్చి ఒక రెండు ఎకరానికి ఒక యూరియా బస్తా, హాఫ్ కేజీ 28 20 20, Half KG CMS, మూడు కలిపి ఒక ఎకరానికి లెక్క వేస్తున్నా సార్ ఇప్పుడు.
ఆ! ఆ! హుహు. okay. ఓకే. ఓకే.
దాంట్లో మళ్ళీ అప్స కలుపుకొని.
అప్సా. ఓకే. ఓకే. సో, మీ టోటల్‌గా మీకు అంటే ఎట్లా మంచిగా అనిపిస్తుందని అంటున్నారు కదా!
రిజల్ట్ బాగుంది సార్.
ఓకే. రైతులకు ఏం చెప్తారు మీరు మామూలుగా వాడని రైతులకు?
వాడని రైతులకి ఒకసారి తీసుకొని చూడాలి, అది చూసుకుంటే బాగుంటుంది.
అదే. హ్మ్.
నేనే వాడినా కాబట్టి నాకు నచ్చింది, నేను తీసుకున్న వాడిన రిజల్ట్ అయితే వస్తుంది.
ఓకే. ఓకే.
ఇలా అయితే ఆ చేను కూడా రాకపోయేది, ఇప్పుడు పచ్చదనంగా ఉంది, గ్రీనిష్ ఉంది
Okay. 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 Right. Thank you Shashi.
sir. Thank you sir.
Thank you.